Hi friends, welcome to IVL Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఎడిటోరియల్ పేజ్లోని ఒక చిన్న ఆర్టికల్ తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకుని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. చూడండి, ముందుగా headline, resurgence of the Samajwadi Party. The resurgence అంటే పునరుజ్జీవనం, ఆఫ్ the Samajwad party అంటే సమాజ్వాద్ పార్టీ యొక్క పునరుజ్జీవనం. ఆఫ్ అనేది ప్రిపోజిషన్, యొక్క, సమాజ్వాద్ పార్టీ యొక్క పునరుజ్జీవనం. చూడండి, వివరాల్లోకి వెళ్తే the Samajwadi Party SP forged on October 4, 1992 by Mulayam Singh Yadav arose from the shards of schism within the Janata Dal. చూడండి, the Samajwadi party అంటే ఇదొక పార్టీ, ఎస్పీ అంటే Samajwadi Party, forged on October 4, 1992 అంటే 1992 అక్టోబర్ 4న ఏర్పాటు చేయబడింది. చూడండి, ఇక్కడ ఎస్పీ పక్కన ఫోర్జ్డ్ పక్కన విచ్ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాసుకోవచ్చు. Which was forged అంటే ఏదైతే 1992 అక్టోబర్ 4వ తారీఖున ఏర్పాటు చేయబడిందో అదే సమాజ్వాదీ పార్టీ అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ మనం విచ్ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాసుకోవాల్సి ఉంటుంది. The Samajwadi Party which was forged, forged అంటే ఏర్పాటు చేయడం, on October 4, 1992 October 4, 1992న by Mulayam Singh Yadav, Mulayam Singh Yadav చేత ఇది ఏర్పాటు చేయబడింది. Arose from the shards of a schism within the Janata Dal. చూడండి, అరోజ్ అంటే ఉద్భవించింది, from the shards of schism అంటే విభేదాల నుంచి, షార్డ్స్ ఆఫ్ సిజం అంటే విభేదాలు, ఫ్రమ్ అంటే నుండి, విత్ ఇన్ the Janata Dal అంటే జనతాదళ్లోని విభేదాల నుండి ఇది ఉద్భవించింది. ఏది ఉద్భవించింది? Samajwadi Party. After its peak in 2012 అంటే 2012లో గరిష్ట స్థాయికి చేరుకున్న తర్వాత, ఇట్స్ అంటే దాని యొక్క, పీక్ అంటే గరిష్ట స్థాయి, 2012లో గరిష్ట స్థాయికి చేరుకున్న తర్వాత the party faced a steady decline అంటే ఆ పార్టీ స్థిరమైన పతనాన్ని ఎదుర్కొంది.
ఫేస్డ్ అంటే ఎదుర్కొంది, ఇది V2లో ఉంది అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. ఏ స్టడీ డిక్లైన్ అంటే స్థిరమైనటువంటి పతనాన్ని ఎదుర్కొంది. అలాగే in the 1993 Uttar Pradesh assembly elections the SP allied with the Bahujan Samaj Party BSP audaciously challenging the hegemony of the Congress and the Bharatiya Janata Party BJP. చూడండి, ఇన్ the 1993 అంటే 1993లో ఉత్తరప్రదేశ్ అసెంబ్లీ ఎలక్షన్స్ అంటే 1993 ఉత్తరప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల్లో the SP allied with the Bahujan Samaj Party అంటే సమాజ్వాదీ పార్టీ బహుజన్ సమాజ్వాదీ పార్టీతో, విత్ అంటే తో, యాలిడ్ అంటే పొత్తు పెట్టుకుంది. యాలిడ్ అనేది వీటిలో ఉంది అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. బహుజన్ సమాజ్వాదీ పార్టీతో పొత్తు పెట్టుకుంది. Audaciously challenging the hegemony of the Congress and the Bharatiya Janata Party. Congress మరియు భారతీయ జనతా పార్టీ ఆధిపత్యాన్ని ధైర్యంగా సవాలు చేసింది. అడాషియస్లీ అంటే ధైర్యంగా, ఛాలెంజింగ్ అంటే సవాలు చేస్తూ లేదా సవాలు చేసింది. ఎవరు? Samajwadi Party. The hegemony of Congress, hegemony అని పలకొచ్చు లేదా హిజిమనీ అని పలకొచ్చు. హిజిమనీ లేదా హెజిమనీ అంటే ఆధిపత్యం, of the Congress and the Bharatiya Janata Party అంటే కాంగ్రెస్ మరియు భారతీయ జనతా పార్టీ ఆధిపత్యాన్ని ధైర్యంగా సవాలు చేసింది. అడాషియస్లీ అంటే ధైర్యంగా సవాలు చేసింది. ఎవరు సవాలు చేశారు? ఎస్పీ అంటే సమాజ్వాదీ పార్టీ సవాలు చేసింది. This coalition succeeded and Mr Mulayam Singh Yadav became chief minister, making the rise of backward caste politics in UP. చూడండి, this coalition succeeded అంటే ఈ సంకీర్ణం, కొయిలేషన్ అంటే సంకీర్ణం, అంటే రెండు మూడు పార్టీలు కలిసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తే దాన్ని కొయిలేషన్ గవర్నమెంట్ అంటారు, సంకీర్ణ ప్రభుత్వం. సక్సీడెడ్ విజయం సాధించింది, ఇది వీటిలో ఉంది అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. అండ్ మరియు Mister Mulayam Singh Yadav became chief minister, ముఖ్యమంత్రి అయ్యారు. బికేమ్ అంటే అవడం, become V1, became V2, become V3, becoming V4, becomes V5, to become V6.
Marking the rise of backward caste politics in UP అంటే యూపీలో వెనుకబడిన కుల రాజకీయాల పెరుగుదలకు ఇది గుర్తు. మార్కింగ్ అంటే గుర్తుగా, the rise అంటే పెరుగుదల, ఆఫ్ బ్యాక్వర్డ్ క్యాస్ట్ అంటే వెనుకబడిన కులాల పెరుగుదలకు, పాలిటిక్స్ ఇన్ యూపీ ఉత్తరప్రదేశ్ రాజకీయాలలో. చూడండి, ఇలా ఒక్కొక్క సెంటెన్స్ని చాలా జాగ్రత్తగా తెలుసుకుంటూ ఉంటే మీరు మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు. మీకు ఎలాంటి సందేహం ఉన్నా కూడా మీరు ఇమీడియట్గా కామెంట్ చేయండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతూ ఉంటాను. అలాగే in the late 1990s and early 2000s the SP grew stronger, winning 110 seats in the 1996 assembly polls. చూడండి, in the late 90s and early 2000s అంటే 1990 చివరలలో, ఇన్ the late 90s అంటే 1990 చివరలలో, అలాగే అండ్ ఎర్లీ 2000s అంటే 2000 దశకం ప్రారంభంలో the SP grew stronger, SP మరింత బలపడింది. గ్రూ అంటే పెరిగింది, స్ట్రాంగర్ అంటే బలంగా పెరిగింది. విన్నింగ్ 110 సీట్స్ అంటే 110 సీట్లు గెలుచుకొని in the 1996 assembly polls 1996 assembly ఎన్నికల్లో 110 సీట్లు గెలుచుకొని ఎస్పీ మరింత బలపడింది. ఎస్పీ అంటే Samajwadi Party. Despite internal conflicts Mister Mulayam Singh Yadav returned as chief minister in 2003 through coalitions. చూడండి, డిస్పైట్ అంటే ఉన్నప్పటికీ, ఇంటర్నల్ కాన్ఫ్లిక్ట్స్ అంటే అంతర్గత విభేదాలు ఉన్నప్పటికీ మిస్టర్ ములాయం సింగ్ యాదవ్ రిటర్న్డ్ తిరిగి వచ్చారు యాజ్ ఎ చీఫ్ మినిస్టర్ అంటే ముఖ్యమంత్రిగా, ఇన్ 2003 అంటే 2003లో, త్రూ కొయిలేషన్స్ అంటే సంకీర్ణాల ద్వారా. ఇంతకుముందే చెప్పుకున్నాం, కొయిలేషన్ గవర్నమెంట్ అంటే సంకీర్ణ ప్రభుత్వం, త్రూ అంటే ద్వారా, ఇక్కడ త్రూ అనేది preposition. However in 2007 the SP lost to the BSP under Mayawati. However అంటే అయితే, ఇన్ 2007 2007లో the SP lost to the BSP under Mayawati. Mayawati హయాంలో అంటే మాయావతి హయాంలో సమాజ్వాదీ పార్టీ బీఎస్పీ చేతిలో ఓడిపోయింది. ఎస్పీ లాస్ట్ అంటే ఓడిపోయింది, సమాజ్వాదీ పార్టీ ఓడిపోయింది. The party rebounded in 2012, winning 224 seats and making Akhilesh Yadav the youngest chief minister. The party rebounded in 2012 అంటే 2012లో పార్టీ పుంజుకుని, రీబౌండెడ్ అంటే పుంజుకుంది, Winning 224 seats అంటే 224 సీట్లు గెలుచుకొని, అండ్ మరియు making Akhilesh Yadav the youngest chief minister, Akhilesh యాదవ్ను అతిపిన్న వయస్కుడైన ముఖ్యమంత్రిని చేసింది. ములాయం సింగ్ యాదవ్ యొక్క కుమారుడు అఖిలేష్ యాదవ్. ఎక్కడ ఇది? ఉత్తరప్రదేశ్లో. రీబౌండెడ్ అంటే తిరిగి పుంజుకుంది. The 2017 assembly elections were challenging, with the SP winning only 47 seats amid internal strife, most notably the acrimonious spat between Mulayam Singh Yadav and Akhilesh Yadav. చూడండి, the 2017 assembly elections అంటే 2017 అసెంబ్లీ ఎన్నికలు, వర్ ఛాలెంజింగ్ అంటే సవాలుగా ఉన్నాయి. ఇది పాస్ట్ టెన్స్లో చెప్పుకుంటున్నాం. అంటే 2017లో అసెంబ్లీ ఎన్నికలు అనేది ప్లూరల్ బహువచనం కాబట్టి ఇక్కడ వర్ అనే హెల్పింగ్ వర్బ్ రావడం జరిగింది. సవాలుగా ఉన్నాయి. With the SP winning only 47 seats amid internal strife అంటే అంతర్గత కలహాల మధ్య ఎస్పీ కేవలం 47 సీట్లు మాత్రమే గెలుచుకుంది. విత్ అంటే తో, the SP winning only 47 seats అంటే 47 సీట్లు మాత్రమే గెలుచుకొని, అమిడ్ ఇంటర్నల్ స్ట్రైఫ్ అంటే అమిడ్ అంటే మధ్యన, ఇంటర్నల్ స్ట్రైఫ్ అంటే అంతర్గత కలహాలు. Most notably the acrimonious spat between Mulayam Singh Yadav and Akhilesh Yadav. Most notably అంటే ముఖ్యంగా ములాయం సింగ్ యాదవ్ మరియు అఖిలేష్ మధ్య తీవ్ర వాగ్వాదం. యాక్రిమోనియస్ స్పాట్ అంటే తీవ్రమైనటువంటి వాగ్వాదం లేదా క్రూరమైనటువంటి వాగ్వాదం. 2017 అసెంబ్లీ ఎన్నికలు సవాలుగా ఉన్నాయి. అంతర్గత కలహాల మధ్య ఎస్పీ కేవలం 47 సీట్లు మాత్రమే గెలుచుకుంది. ముఖ్యంగా ములాయం సింగ్ యాదవ్ మరియు అఖిలేష్ మధ్య తీవ్ర వాగ్వాదం వల్ల. The 2019 general elections saw a failed alliance with the BSP. The 2019 general elections అంటే 2019 సార్వత్రిక ఎన్నికలు. సా అంటే చూసింది, a failed alliance with the BJP అంటే బీఎస్పీతో పొత్తు విఫలమైంది. ఫెయిల్డ్ ఎలియన్స్ అంటే ఆ పొత్తు విఫలమైంది. విత్ the BSP, బీఎస్పీతో ఆ పొత్తు విఫలమైంది. In the 2022 assembly polls, the SP saw a modest recovery, winning 111 seats under Mr. Akhilesh Yadav's leadership, focusing on alliances, unemployment and lawlessness. In the 2022 assembly polls అంటే 2022 అసెంబ్లీ ఎన్నికల్లో, పోల్స్ అంటే ఎన్నికలు, the SP Samajwadi party సా చూసింది, ఎ మోడెస్ట్ రికవరీ అంటే స్వల్పంగా కోలుకుంది. మోడెస్ట్ అంటే స్వల్పంగా, రికవరీ అంటే కోలుకుంది. విన్నింగ్ గెలుచుకుంటూ, 111 సీట్స్ అంటే 111 సీట్లు గెలుచుకుంటూ, under Mister Akhilesh Yadav's leadership అంటే అఖిలేష్ యాదవ్ యొక్క నాయకత్వంలో 111 సీట్లు గెలుచుకొని 2022 అసెంబ్లీలో స్వల్పంగా కోలుకుంది. ఫోకసింగ్ ఆన్ అంటే దృష్టి పెడుతూ, అలియన్సెస్ పొత్తులపై, అన్ఎంప్లాయ్మెంట్ నిరుద్యోగంపై, అండ్ మరియు లాలెస్నెస్ అంటే చట్టవిరుద్ధంపై దృష్టి సారించిన సమాజ్వాదీ పార్టీ అఖిలేష్ యాదవ్ నాయకత్వంలో 111 సీట్లు గెలుచుకొని స్వల్పంగా కోలుకుంది. అలాగే డిఫైయింగ్ ప్రెడిక్షన్స్, డిఫైయింగ్ అంటే వ్యతిరేకించడం లేదా ధిక్కరించడం, ప్రెడిక్షన్స్ అంటే అంచనాలు, అంచనాలను ధిక్కరించడం లేదా అంచనాలను వ్యతిరేకించడం. As the 2024 Lok Sabha polls unfolded, the SP and its leader were largely consigned to the political periphery by most commentators. చూడండి, as the 2024 Lok Sabha polls unfolded అంటే 2024 లోక్సభ ఎన్నికలు ముగియడంతో, అన్ఫోల్డెడ్ అంటే ముగియడం, అంటే ఇక్కడ ఈ సందర్భాన్ని బట్టి అన్ఫోల్డెడ్ అంటే సాధారణంగా మడతలు విప్పడం, కానీ ఇక్కడ ముగియడం అనే అర్థం వస్తుంది. ముగియడంతో the SP అంటే సమాజ్వాదీ పార్టీ అండ్ మరియు it's leader దాని యొక్క నాయకుడు were largely consigned to the political periphery by most commentators. SP మరియు దాని నాయకుడిని చాలామంది వ్యాఖ్యాతలు ఎక్కువగా రాజకీయ అంచుకు చేర్చారు. వర్ లార్జ్లీ కన్సైన్డ్ అంటే చేరుకున్నారు, కన్సైన్డ్ అంటే చేర్చు, వారిని చేర్చారు. టు the political periphery అంటే రాజకీయ అంచుకు, పెరిఫెరీ అంటే అంచు, బై మోస్ట్ కామెంటేటర్స్ అంటే చాలామంది వ్యాఖ్యాతల చేత. The scepticism only deepened when the SP renewed its alliance with the Congress, a partnership that had floundered spectacularly in the 2017 elections. చూడండి, the scepticism only deepened, the scepticism అంటే సంశయవాదం, అంటే డౌట్ పడడం, అనుమానపడడం. ఓన్లీ డీపెండ్ అంటే మరింత బలపడింది. When the SP renewed its alliance with the Congress అంటే ఎస్పీ కాంగ్రెస్తో పునరుద్ధరించినప్పుడే అంటే ఎస్పీ కాంగ్రెస్తో పునరుద్ధరించబడినప్పుడే సంశయవాదం లేదా అనుమానం మరింత బలపడింది. రెన్యూడ్ అంటే పునరుద్ధరించడం, it's alliance అంటే దాని యొక్క పొత్తు, విత్ the Congress కాంగ్రెస్తో, a partnership that had been plundered spectacularly in 2017 elections. అంటే 2017 ఎన్నికల్లో అద్భుతంగా తల్లడిల్లిన బాధపడిన భాగస్వామ్యాన్ని. ఏ పార్ట్నర్షిప్ అంటే భాగస్వామ్యం, which had ఫ్లండర్డ్ అంటే ఏదైతే తల్లడిల్లిందో, ఫ్లండర్డ్ అంటే తల్లడిల్లడం లేదా బాధపడడం, స్పెక్టాక్యులర్లీ అంటే అద్భుతంగా, ఇన్ the 2017 elections 2017 ఎన్నికల్లో. However the results defied all prognostications leaving both the BJP's and SP's supporters incredulous. However అంటే అయితే లేదా ఏది ఏమైనప్పటికీ, సందర్భాన్ని బట్టి ఈ పదం వాడుతూ ఉండాలి. The results ఫలితాలు, డిఫైడ్, డిఫైడ్ అంటే ధిక్కరించాయి, ఆల్ ప్రోగ్నోస్టికేషన్స్ అంటే అన్ని అంచనాలను, ప్రోగ్నోస్టికేషన్స్ అంటే అంచనాలను ధిక్కరించి, leaving both the BJP's and SP supporters incredulous. BJP మరియు ఎస్పీ యొక్క మద్దతుదారులను నమ్మలేని విధంగా వదిలేసింది. లీవింగ్ అంటే వదిలివేయడం, సపోర్టర్స్ అంటే మద్దతుదారులు, ఇన్క్రెడ్యులస్ అంటే నమ్మలేని విధంగా. చూడండి, ఇలాంటి పదాలు మీరు గుర్తుపెట్టుకుంటూ ఉండాలి. ఇందులో చాలా వొకాబులరీ కవర్ అయ్యాయి. మీరు ప్రతిరోజు వొకాబులరీ నోట్ చేసుకుంటూ కొన్ని సెంటెన్స్లను, కొన్ని ముఖ్యమైన వాక్యాలను అండర్లైన్ చేసుకుంటూ డైరీలో రాసుకుంటూ ఉంటే మీరు మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.